నమస్కారం. ఇంగ్లీష్లో కొన్ని మాటలు విన్నప్పుడు ఒకలా అనిపిస్తాయి, కానీ వాటి అర్థం చూస్తే పూర్తిగా వేరేలా ఉంటుంది. ముఖ్యంగా తెలుగు మాట్లాడే వాళ్ళకి ఇవి కొంచెం కన్ఫ్యూజింగ్గా అనిపించొచ్చు. సరే, పదండి, ఈరోజు ఆ కన్ఫ్యూజన్ని దూరం చేద్దాం. ఇంగ్లీష్ నేర్చుకునేటప్పుడు మనం సాధారణంగా చేసే పెద్ద తప్పేంటంటే లిటరల్ ట్రాన్స్లేషన్, అంటే ప్రతి పదాన్ని ఉన్నది ఉన్నట్టుగా తెలుగులోకి మార్చుకోవడమన్నమాట. ఇది చాలాసార్లు వర్కౌట్ అవ్వదు. ముఖ్యంగా Idioms అంటే జాతీయాల విషయంలో అయితే అస్సలు పనిచేయదు. ఉదాహరణకు ఈ వాక్యం చూడండి, స్పిల్ the beans అంటే ఏమనుకుంటున్నారు? బీన్స్ కింద పడేశారని అనుకుంటున్నారా? హ్మ్, కాదు. చూశారు కదా, మాటమాటకి అనువదిస్తే దాని అర్థం గింజలు ఒలకబోయడమని వస్తుంది. కాని అది తప్పు. దాని అసలు అర్థమేంటంటే రహస్యాన్ని బయటపెట్టడం. చాలామంది ఇక్కడే తికమక పడతారు. కాని కంగారు పడాల్సిన పనిలేదు, దీనికొక క్లియర్ సొల్యూషన్ ఉంది. అయితే ఈ సమస్య నుంచి బయటపడి ఫ్లూయెంట్గా ఇంగ్లీష్ మాట్లాడటం ఎలా? సమాధానం ఇడియమ్స్ని అర్థం చేసుకోవడంలోనే ఉంది. అసలు Idioms అంటే ఏంటి, అవి ఎందుకంత ముఖ్యం, అదంతా ఇప్పుడు చూద్దాం. సింపుల్గా చెప్పాలంటే Idiom అంటే కొన్ని పదాల గ్రూప్ అనమాట. ఆ పదాల్ని విడివిడిగా చూస్తే ఒక అర్థమొస్తుంది, కానీ అన్నింటినీ కలిపి చూస్తే వచ్చే అర్థం పూర్తిగా వేరే ఉంటుంది. సో మనం పదాల మీనింగ్ కాదు, దాని వెనకున్న ఫీలింగ్ని పట్టుకోవాలి. సరే, అసలు వీటిని ఎందుకు నేర్చుకోవాలి? ఎందుకంటే Idioms వాడితే మాట్లాడే ఇంగ్లీష్ చాలా న్యాచురల్గా, ఫ్లూయెంట్గా అనిపిస్తుంది. అంతేకాదు, సినిమాలు చూస్తున్నప్పుడు, పాటలు వింటున్నప్పుడు లేదా నేటివ్ స్పీకర్స్తో మాట్లాడుతున్నప్పుడు వాళ్ళు చెప్పేది ఈజీగా అర్థమవుతుంది. మన మాటలకి ఒక కొత్త అందాన్ని, ఎమోషన్ని యాడ్ చేస్తాయన్నమాట. ఇక అసలు విషయానికి వచ్చేద్దాం. మనం రోజూ వాడే కొన్ని చాలా ముఖ్యమైన Idioms ఏంటో ఇప్పుడు తెలుసుకుందాం. మొదటిది పీస్ ఆఫ్ కేక్. అబ్బా, వినడానికే ఎంత బావుందో కదా! మరి దీని అర్థమేంటో చూద్దామా? దీని అర్థం చాలా సులభమని. ఫర్ ఎగ్జాంపుల్, ఆ పరీక్ష చాలా తేలిగ్గా ఉంది అని చెప్పాలనుకోండి, That exam was a piece of cake అని సింపుల్గా అనేయొచ్చు. ఇప్పుడు ఇంకో ఇంట్రెస్టింగ్ Idiom చూద్దాం, హిట్ the sack. అంటే నిద్రపోవడం. రోజంతా పనిచేసి బాగా అలసిపోయినప్పుడు నేను చాలా అలసిపోయాను, పడుకోవాలి అని చెప్పడానికి I'm really tired, I'm going to hit the sack అని చెప్పొచ్చు. ఇది మనం చాలా తరచుగా వినేదే, అండర్ the weather. దీని మీనింగ్ ఏంటంటే ఆరోగ్యం బాగాలేకపోవడం. ఈరోజు నాకు కొంచెం నలతగా ఉంది అని చెప్పాలనుకుంటే I'm feeling a bit under the weather today అని అంటే సరిపోతుంది. ఇది కొంచెం డీప్ మీనింగ్ ఉన్న idiom, a blessing in disguise.
అంటే మొదట ఏదైనా చెడుగా అనిపించినా చివరికి అది మన మంచికే జరగడం. ఉదాహరణకి, ఆ ఉద్యోగం పోవడం ఒక రకంగా మంచే అయింది అని చెప్పడానికి "Losing that job was a blessing in disguise" అని అంటారు. ఓకే, ఇప్పుడు కొన్ని Idioms అయితే నేర్చుకున్నాం. కానీ వాటిని మాటల్లో న్యాచురల్గా ఎలా వాడాలి? జస్ట్ నేర్చుకుంటే సరిపోదు కదా, వాటిని సరిగ్గా ఉపయోగించడం కూడా తెలియాలి. దీనికి ఒక మూడు సింపుల్ టిప్స్ ఉన్నాయి. ఫస్ట్, కేవలం పదాలు కాకుండా ఆ ఇడియం వెనకున్న ఎమోషన్ని అర్థం చేసుకోవాలి. సెకండ్, ఒకే వాక్యంలో మరీ ఎక్కువగా Idioms వాడద్దు, అది వినడానికి కొంచెం ఆర్టిఫిషియల్గా ఉంటుంది. థర్డ్, రోజూ ఒకటి లేదా రెండు ఇడియమ్స్ని మాటల్లో వాడటానికి ప్రయత్నించాలి. ఇప్పుడు చాలా ఇంపార్టెంట్ సెక్షన్కి వచ్చాం. తెలుగు మాట్లాడేవాళ్లు ఇంగ్లీష్ Idioms వాడేటప్పుడు కామన్గా చేసే తప్పులేంటి, వాటిని ఎలా అవాయిడ్ చేయాలో కూడా తెలుసుకుందాం. ఒక్కసారి ఈ స్లైడ్ చూడండి. "He kicked the bucket" అంటే అతను బకెట్ను తన్నాడు అని అస్సలు కాదు. దాని అస్సలు అర్థం అతను చనిపోయాడు అని. చూసారా, లిటరల్గా ట్రాన్స్లేట్ చేస్తే అర్థం ఎంత దారుణంగా మారిపోతుందో. సో కాంటెక్స్ట్ అంటే సందర్భం చాలా ముఖ్యం. సరే, ఇప్పుడు మన వంతు. ఈరోజు మనం నేర్చుకున్నది మన ఇంగ్లీష్ జర్నీలో ఒక పెద్ద స్టెప్. ఒక్క విషయం గుర్తుంచుకోండి. Idioms మన ఇంగ్లీష్ను సాదా రొట్టెలా కాకుండా ఘుమఘుమలాడే బిర్యానీలా మారుస్తాయి. మన భాషకు ఒక మంచి ఫ్లేవర్, టేస్ట్ యాడ్ చేస్తాయి. అయితే ఈరోజు నేర్చుకున్న వాటిలో ఏ ఇడియంను ముందుగా ప్రాక్టీస్ చేద్దాం? అ బ్లెస్సింగ్ ఇన్ డిస్గైజ్ లేదా అండర్ the వెదర్తో ఒక వాక్యం తయారుచేసి చూస్తే ఎలా ఉంటుంది? ప్రాక్టీస్ చేస్తూ ఉంటే చాలు, ఎవరైనా ఇంగ్లీష్లో అద్భుతంగా మాట్లాడొచ్చు.